Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోగా హ్యూజ్ స్టార్డమ్ని ఫ్యాన్ ఫాలోయింగ్తో దూసుకెళ్తున్న ప్రిన్స్ మహేష్ బాబు గారు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కూడా కాస్తంత యాక్టివ్గా కనిపిస్తున్నారు. ఓ పక్క ఎప్పుడు తాను నటించే సినిమాలతో మాత్రమే కాదు, పలు సినిమాల్లో తన డబ్బింగ్ వాయిస్ చెప్పడం మాత్రమే కాదు, కొన్ని సినిమాలు అయితే తాను చూసి తాను ఎంతగా ఎంజాయ్ చేశానో అంటూ చిన్న చితకా అన్న భేదం లేకుండా సొంతంగా తన బ్లాగ్లో రివ్యూస్ కూడా రాస్తూ ఉంటారు. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న మహేష్ బాబు గారు ఇప్పుడు కమర్షియల్ యాడ్స్లో కనిపిస్తూ ఇంకో కొత్త లుక్లో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. ఇలాంటి మహేష్ బాబు గారు మొట్టమొదటిసారిగా పెళ్ళయి దాదాపు 19 ఏళ్లు కావడంతో ఊహించని రేంజ్లో తన భార్య ఒకప్పటి స్టార్ హీరోయిన్ అయిన నమ్రతా శిరోద్కర్కి ఓ పెద్ద గిఫ్ట్ని ఇచ్చారట. అదేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే ఓ పక్క స్టార్ హీరోగా మాత్రమే కాకుండా రియల్ హీరోగా అనిపించుకున్న మహేష్ బాబు గారు సినిమాలతో పాటు ముఖ్యంగా మహేష్ బాబు చారిటబుల్ ట్రస్ట్తో ఎందరో జీవితాల్లో వెలుగులు పంచుకొస్తూ అందరి హృదయాలకి బాగా దగ్గరైపోయారు. అలా ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు. ఇక వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇక స్టార్ హీరోయిన్ భార్య నమ్రతా శిరోద్కర్ కూడా దీనికి ఎంతో దోహదపడిందని చెప్పాలి. మహేష్ బాబు గారికి సంబంధించిన అన్ని విషయాల్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకోవడం, అంతేకాదు తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు, పిల్లలకి సంబంధించిన విషయాలు ఇలా అందరితో పంచుకుంటూ ఉంటారు. Tollywood ఇండస్ట్రీలో ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరో హీరోయిన్ల జంటలో వీళ్ళు కూడా ఒకటవ్వడం, అందులోనూ ఐడియల్ కపుల్గా అందరినీ బాగా ఆకట్టుకుంటారు. అలాంటి తన ముద్దుల భార్య కోసం పెళ్ళయి దాదాపు 19 ఏళ్లు అవ్వడంతో వెడ్డింగ్ యానివర్సరీ కానుకగా నమ్రతా శిరోద్కర్కి ఓ మంచి గిఫ్టే ఇచ్చారట మహేష్ బాబు గారు. అదేదో కాదు, సిటీ అవుట్స్ దాదాపుగా 2 ఎకరాల భూమిని హైదరాబాద్ నగర శివారులోని పటాన్చెరు దానిలోని శంకర్పల్లిలోని గోపాలపురం అనే ఊరిలో ఓ 2.5 ఎకరాల భూమిని తన భార్య నమ్రతా శిరోద్కర్కి గిఫ్ట్గా ఇవ్వడం జరిగిందట. పైగా ఈ 2.5 ఎకరాల భూమిలో ఓ లావిష్ ఫామ్ హౌస్ని కూడా కట్టాలన్నదే మహేష్ బాబు గారి ఆలోచనట. నమ్రతకి చాలా గ్రీనరీగా ఎంతో పీస్ఫుల్గా ఉండే ఎన్వైర్న్మెంట్ అంటే చాలా ఇష్టమట. ముఖ్యంగా తానుంటున్న ఇంట్లో కూడా ఎంతో గ్రీనరీ ఉంటుందట. పైగా తన ఇంటీరియర్ డిజైనింగ్ తన టేస్ట్కు తగ్గట్టుగానే నమ్రత గారే దగ్గరుండి డిజైన్ చేయించుకోవడం జరిగిందట. ఇప్పుడు సరిగ్గా అలానే తన టేస్ట్కు తగ్గట్టుగానే తాను కొంటున్న ఆ భూమిలో ఓ లావిష్ ఫామ్ హౌస్ని కన్స్ట్రక్ట్ చేయించడం, అంతేకాకుండా ఇంటి చుట్టూ చాలా గ్రీనరీ పచ్చగా ఉండేట్లుగా రకరకాల పూల మొక్కలు, చెట్లు కూడా పెంచాలని నిర్ణయించుకున్నారట. అందుకోసమే స్వయంగా తన భార్య టేస్ట్కు తగ్గట్టుగానే సిటీకి చాలా దూరంగా ఓ మంచి పల్లెటూరి వాతావరణంలో ఎంతో పీస్ఫుల్గా ఉండే విధంగా ఆ ఊరిలో ఈ 2 ఎకరాల భూమిని కొనడం జరిగింది.
అయితే ఈ భూమి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి నమ్రతా శిరోద్కర్ గారు వెళ్లడం, ఆమె కూడా అందరి మాదిరిగానే 2 గంటల పాటు వెయిట్ చేసి తన ప్లాట్ని రిజిస్టర్ చేయించుకోవడం జరిగిందట. ఇలాంటి నేపథ్యంలోనే అక్కడికి వచ్చిన మిగతా వాళ్ళందరూ నమ్రత గారిని చూసి ఆమెతో కలిసి ఫోటోలు దిగుదామనడం, పైగా నమ్రత గారు కూడా దగ్గరుండి అందరితో కలిసి చక్కగా సెల్ఫీలు దిగుతూ కనిపించడం. ఓ స్టార్ హీరోయిన్ మరో స్టార్ హీరో భార్య అయినప్పటికీ ఎంతో చాలా సాదాసీదాగా సింపుల్గా చాలా నార్మల్గా కనిపించిన నమ్రత గారికి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోందండి. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి తన వెడ్డింగ్ యానివర్సరీ కింద ఊహించని మంచి చెదిరిపోని ఎప్పుడు చిరకాలం గుర్తుండే ఓ గిఫ్ట్ని మహేష్ బాబు గారు ఇలా తన భార్యకు అందించడం జరిగింది. లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.